Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇవాళ చాలా వీడియోలు చేసుకోవాలి, చాలా టాపిక్స్ ఉన్నాయని డిస్కస్ చేసుకునేవి. కల్తీ లిక్కర్లో జోగి రమేష్ గారిది కావచ్చు, అలాగే రాయుడు హత్య కేసుకు సంబంధించి ఎవరికి వాళ్ళు చెప్తున్నటువంటిది, అసలు మరి పోలీసులు ఏం చేస్తున్నారని, అలాగే గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలనే దాని మీద కూటమిలో, అలాగే జూబ్లీ హిల్స్ ఓట్లకు సంబంధించిన దాంట్లో మళ్ళీ రాహుల్ బాట్ల కేటీఆర్ అనేది, రాజ్యాంగం మళ్ళీ రాయాల్సినటువంటి అవసరం ఉందా, అలాగే వైద్యం ఉచితమా నాణ్యమా ఏం కావాలనేది ప్రజా ప్రయోజనార్థం, ఇక ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న కొన్ని ఇలాంటివి ఉన్నాయి. అలాగే మారిపోయిన సంస్కృతి అంటూ ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి కొన్నిటి మీద మనం మాట్లాడుకోవాలి. అయితే ముందుగా ఇక్కడ చదువు సంస్కారం అనేటువంటి దాని మీద ఒక చిన్నపాటిది. చదువు సంస్కారం నేర్పాలి. సంస్కారం ఎలాగైనా వస్తుంది. చదువు అనేదానికి ఏంటి డెఫినేషన్ ఏమిస్తారు అంటే, ఒక డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే మాత్రమే వాళ్ళు సంస్కారవంతులు, లేదు వాళ్ళు చదువుకున్న వాళ్ళు అని అనుకోవాలా? క్వాలిఫికేషన్ అనేటువంటిది మరి ఏ విధంగా తీసుకోవాలో నాకైతే తెలియట్లా. రాజకీయ నాయకుల క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఇటీవల కాలంలో మనం చూస్తున్నటువంటి దాంట్లో మరి కొంతమంది గుర్తులేదేమో, అత్యధిక ఉన్నత విద్యావంతులు అని పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఇటువంటి మాటలు మాట్లాడడం చాలా అభ్యంతరకరంగా ఉంది, కాస్త ఆక్షేపణీయంగా ఉంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఆయన విద్యార్హత ఏంటనేది నేను ఒకసారి ముందు చెప్తా. అఫ్కోర్స్ ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు, దాని మీద ట్రోల్స్ కూడా అయ్యాయి. నేను 10th class వరకే చదివానని ఒకసారి, ఇంటర్మీడియట్తో ఆపేశానని ఒకసారి, ఇంటర్మీడియట్లో కూడా ఒక 2-3 గ్రూపులు ఏవో చదివానని ఒకసారి, ఇలా చాలా ఆయన మాట్లాడడంతో ట్రోలింగ్ అయింది. సరే, ఆయన ఏం పట్టించుకోలేదు. తర్వాత క్లారిటీగా చెప్పింది ఏంటంటే, నేను పుస్తకాలు చదువుకున్నాను, నాకు తెలుగు అంటే చాలా ఇష్టం, నేను పుస్తకాలు చదువుకున్నాను, ఆంగ్లం ఆ రోజుల్లో నాకు చదవడం అంత ఇష్టం ఉండేది కాదు అంటూనే ఇప్పుడు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడతారు. మాట్లాడడం వేరు, ఇంగ్లీష్లో సబ్జెక్టులు చదువుకోవడం వేరు, అది చాలా డిఫరెన్సియేషన్ అనేది ఉంది. సెప్టెంబర్ 2, 1971లో బాపట్లలో జన్మించారు. ఇంటర్మీడియట్ వరకు మాత్రమే ఆయన చదువుకొని అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేసి, మాతృభాష తెలుగు కాబట్టి ఇంగ్లీష్ చదువులు పాఠాలు నాకు నచ్చలేదు కాబట్టి మానేశానని చెప్పి ఆయనే అనే సందర్భాల్లో చెప్పారు. ఆయనంతటా ఆయన చెప్పుకుంటే దాన్ని అపహాస్యం చేయాల్సినటువంటి పని మిగతా వాళ్ళకి ఏముంది? అక్కడికి మనం ఏదో పెద్ద ఇదైపోయినట్టు. ఎందుకు ఈ మాట, ఎందుకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్వాలిఫికేషన్ గురించి మాట్లాడుతున్నా అంటారా? ఒకసారి ఈ వీడియో చూడండి.
10th class చదివిన ఆయన ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయ్యి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ప్రిన్సిపల్ సెక్రటరీలు సెల్యూట్లు కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారు? What is his qualification? ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ఏమైనా గ్రీవియన్స్ తీర్చాడా? లేకపోతే ఏమైనా ఒక లాయర్గా, సామాజికంగా, న్యాయమూర్తిగా ఏమైనా పనిచేశాడా? ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేశాడా? సమస్యల గురించి తెలుసా? గుడుంబ శంకర్ అని చెప్పేసి ఆ ప్యాంటు ఎందుకు వేసుకుంటారో తెలియదు, అలాంటి సినిమాలు తీసి, అలాంటి గుడుంబ శంకర్ సినిమా ఒకసారి చూడండి, ఆయన క్యారెక్టర్ ఏంటో, ఆయన సినిమాల్లో ఆయన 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 ఇదేంటి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి. ఇలాంటి వ్యక్తులు సినిమాలు చూసి ఒక 100 కోట్లు సంపాదించి వచ్చి పిఠాపురం లాంటి దాంట్లో 100 కోట్లు 200 కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు అయిపోయి 4% 5% తీసుకొచ్చి ఆ ఓటు బ్యాంక్ ద్వారా ఉప ముఖ్యమంత్రి అయిపోయినారు. వీళ్ళ వల్ల సమాజానికి ఉపయోగం ఏంటో ఆలోచించండి.
గౌరవ మాజీ జడ్జి గారు, సస్పెండెడ్ జడ్జి గారు జడా శ్రవణ్ కుమార్ గారు, జై భీమ్రావ్ భారత్ పార్టీ వ్యవస్థాపకులు, 46 సంవత్సరాల వయసు, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ కింద ఆయన ఉన్నారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు, 10వ తరగతి మాత్రమే చదివినటువంటి పవన్ కళ్యాణ్కి పోలీసులు, ఉన్నతాధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీలు సెల్యూట్ కొట్టడం ఏంటి? ఆయన క్వాలిఫికేషన్ ఏంటి అసలు? గుడుంబా శంకర్లో ఆ ప్యాంట్ ఎందుకు వేసుకున్నాడో తెలియదు. అంటే ఈయనకి జడ శ్రవణ్ కుమార్ గారికి రాష్ట్రంలో ఇంకేం కనిపించలేదా? ఆయన ఉన్నటువంటి పదవి ఏంటి? పోలీస్ అధికారులు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీలు కానీ, మిగతా వాళ్ళు కానీ ఆయనకి సెల్యూట్ చేస్తున్నారు, నమస్కారం చేస్తున్నారు, గౌరవిస్తున్నారు అంటే ఆయనకు ఉన్నటువంటి పదవి ఏంటి? He is not a common man as of now. He is not a common man. సామాన్య ప్రజానీకం ఎన్నుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆ పదవికి గౌరవం ఇస్తున్నారు, ఆ పదవికి గౌరవం ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద మర్డర్ కేసులేం లేవు, పవన్ కళ్యాణ్ గారి మీద 420 చీటింగ్ కేసులేమీ లేవు, పవన్ కళ్యాణ్ గారి మీద 100 మందిని మోసం చేశాడు, క్విడ్ ప్రో కో అనే దానికి పాల్పడి నీకిది నాకది అన్నట్టుగా అవినీతికి పాల్పడి జైలుకి వెళ్ళి వచ్చింది లేదు, ఈడీ కేసులు, ఎన్ఫోర్స్మెంట్ కేసులు ఆయన మీద లేవు. మరి అప్పుడు ఆయనకి సెల్యూట్ చేయడం తప్పే ఉంది. ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి సెల్యూట్ చేయడం తప్పే ఉంది. అండ్ ఆయన క్వాలిఫికేషన్ ఏంటనేది జడ శ్రవణ్ కుమార్ గారు మర్చిపోయారేమో. అంటే ఆయన తన పంధాన్ని ఒక్కసారిగా షిఫ్ట్ చేసుకున్నారు కదా 2024 ఎన్నికలకి ముందు. ఆల్ ఆఫ్ the sudden ఆయన పంధాన్ని షిఫ్ట్ చేసుకున్నారు. అప్పటి వరకు కూడా ఏంటంటే రాష్ట్రంలో అన్యాయం జరుగుతోంది, అక్రమాలు, అవినీతి రాజ్యం వెళ్తున్నాయని మాట్లాడినటువంటి న్యాయ వ్యవస్థ మీద ఆయనకున్నటువంటి అపారమైన గౌరవం, న్యాయ విద్య మీద ఆయనకున్నటువంటి, ఆ న్యాయశాస్త్రం మీద ఆయనకున్నటువంటి దాని ఏమన్నా నాలెడ్జ్, వీటన్నిటితోటి ఎన్నో చేసిన ఆయన ఆల్ the sudden మళ్ళీ వచ్చి ఏం మాట్లాడుతున్నారో చూస్తున్నాం కదా. అఫ్కోర్స్ ఆయన ఒక పార్టీ పెట్టుకున్నారు, ఒక పార్టీ అధినేతగా ఆయన పందా ఆయన చెప్పొచ్చు, తప్పులేదు, ఆయనకంటూ సిద్ధాంతాలు ఉండడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. But when it comes to Pawan Kalyan గారు, డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అధికారులు ఆయనకి సెల్యూట్ చేస్తే తప్పేమిటి? మరి అప్పుడు గుర్తు రాలేదా శ్రవణ్ కుమార్ గారికి పవన్ కళ్యాణ్ గారి క్వాలిఫికేషన్ ఏంటనేది? ఎస్, ఆయన స్టామినా ఏంటనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పిఠాపురం లాంటి దాంట్లో 100 కోట్లు 200 కోట్లు తీసుకొచ్చి పెట్టేశారట. I question directly, 200 కోట్లు 100 కోట్లు ఆయన ఎన్నికల్లో పిఠాపురంలో ఖర్చు పెట్టారు అనేటువంటి దానికి గౌరవ జడ శ్రవణ్ కుమార్ గారి దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆయన ప్రతి ఓటు కొన్నాడు అనేటువంటి దానికి ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు అంటే కోర్టుకు వెళ్ళొచ్చు కదా. సభ్య సమాజంలోకి వచ్చి ఇటువంటి వ్యాఖ్యానం చేయడం అంటే అది కించపరచడం కాదా? పవన్ కళ్యాణ్ గారు ఎవరిని కూడా లా కొడక అని చెప్పి తిట్టలేదే. I'm really sorry, I'm really sorry నేను ఇటువంటి భాష మాట్లాడుతున్నందుకు. ఎవరిని తిట్టలేదే ఆ భాషలో. ఆయన మాట్లాడితే ఏదైనా నా కొడకలారా అని ఉండొచ్చేమో, చెప్పుతో కొడతా అని ఉండొచ్చేమో.
దానికంటే ఘోరమైనటువంటి భాష మాట్లాడినప్పుడు, దళితుల మీద దాడులు చేసినప్పుడు అప్పుడు జడ శ్రవణ్ కుమార్ గారికి వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటనేది గుర్తు రాలేదా? స్పీకర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా పనిచేసినటువంటి తమ్మినేని సీతారాం గారు, ఆయన చదువుకున్నది ఏంటి, ఆయన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఆయన ఫెయిల్ అయ్యారా, పాస్ అయ్యారా? ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో అప్లికేషన్ పెడితే ఎక్కడ దొరికిపోతాను అని చెప్పి తెలంగాణలో ఒక కాలేజీలో ఆయన లాసెట్ ఎగ్జామ్ రాసేసి మొత్తం ఏకంగా న్యాయ విద్య చదువుకోవడానికి దొంగ సర్టిఫికెట్లు పెట్టారు అన్న దాని మీద కేసు నడుస్తోంది. మరి స్పీకర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా పనిచేసి రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి తమ్మినేని సీతారాం గారికి అందరూ సెల్యూట్ కొట్టారుగా, మరి అప్పుడు ఆయన క్వాలిఫికేషన్ ఏంటి అనేది జడ శ్రవణ్ కుమార్ గారికి గుర్తు రాలేదా? దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసినటువంటి MLC, member of legislative council Ananthababu, ఆయనకి అధికారులు సెల్యూట్ చేస్తున్నారు ముఖ్యమంత్రితో. ఆ రోజు చేశారు, ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి పక్కనే ఉన్నందుకు ఆయనకు కూడా సెల్యూట్ చేశారు. మరి అప్పుడు ఆ అనంతబాబు క్వాలిఫికేషన్ ఏంటి అనేది జడ శ్రవణ్ కుమార్ గారికి గుర్తు రాలేదా? పవన్ కళ్యాణ్ గారు 10వ క్లాస్ పాస్ అయ్యాడు, ఆయనకి వీళ్ళు సెల్యూట్ చేయడం ఏంటి? పవన్ కళ్యాణ్ 10వ క్లాస్ పాస్ అయ్యాడా లేదా అన్నది కాదండి. రాజకీయ నాయకులకి ఎడ్యుకేషన్ పాలసీ, qualification ఎంత ఉండాలి అనేదానికి రాజ్యాంగంలో ఎక్కడా చెప్పలా. ఇది చదువుకుంటేనే రాజకీయ నాయకులు కావాలి అంటే దేశంలో డబుల్ పిహెచ్డీలు, ట్రిపుల్ పిహెచ్డీలు, అందులో గోల్డ్ మెడల్లు చేసినటువంటి వాళ్ళు, డాక్టరేట్లు చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ రాజకీయాల్లోకి వచ్చేసి ఉండాలి. అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఎవరు రాలా, అది వాళ్ళ ఇంట్రెస్ట్. అది రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే సమాజం పట్ల ఆయనకి బాధ్యత లేదు అనుకుని ఉంటే ఈ పాటికి హ్యాపీగా సినిమాలు చేసుకుంటూ ఉండేవాడు. సంవత్సరానికి 2-3 సినిమాలన్నా చేసుకునేవాడు, ఇండస్ట్రీ ఇంకా బాగుండేది. ఆయన అన్ని రకాలుగా ఆలోచించుకున్నాడు, నేను సినిమాలు చేయాలా ఇదే అంటే ఓకే, ఇచ్చినటువంటి కమిట్మెంట్లు అన్నీ పూర్తి చేసుకుంటాను అన్నాడు. టైం అలా వచ్చింది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటిది. వాళ్లే గనక 2019వ సంవత్సరంలో విజ్ఞతతో ఆలోచించి ఓట్లేసుంటే ఈరోజు ఈ అడిగేటువంటి సిచ్యువేషన్ పాపం జడ శ్రవణ్ కుమార్ గారికి కూడా వచ్చుండేది కాదేమో. పవన్ కళ్యాణ్ గారి క్వాలిఫికేషన్ ఏంటి అని అడుగుతున్నారు. ఎవరి క్వాలిఫికేషన్ ఏంటి అని అడగడానికి ఎవరికండి ఉందా హక్కు? ఎవరికి ఉంది హక్కు? రాజకీయాల్లోకి రావాలి అంటే ఇదే ఉండాలని ఏమైనా ఉందా? ఏం లేదు కదా. ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు అనేది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. వచ్చారు, గెలిచారు. ఆయన క్వాలిఫికేషన్, ఆయన సాధించింది ఏంటో తెలుసా? 30 ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను అన్నటువంటి ఒక నియంతని కేవలం 11 స్థానాలకి పరిమితం చేసినటువంటి స్థాయి అయింది. అది మర్చిపోకూడదు. అక్రమాలు అన్యాయాలే చేస్తాం, రాష్ట్రం అంటే నా అత్తగారిల్లు, లేదంటే నాకు అత్తగారు కట్నం ఇచ్చింది, నా ఇష్టం వచ్చినట్టు అమ్మేసుకుంటాను నేను అనుకునేటువంటి ఆ నియంతని 11కి పరిమితం చేసినటువంటి, 11కి కూడా కాదు, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు చూసారా. అది ఆయన స్టామినా, ఆయన క్వాలిఫికేషన్.
ప్రజలు ఇచ్చినటువంటి పదవి అది, ఆయనకి ప్రజలు ఇచ్చినటువంటి పదవి. దాన్ని కాదు అనడానికి మీకు కానీ నాకు కానీ ఎటువంటి హక్కు లేదు అనేది ఎలా తెలుసుకోలేకపోతున్నారు? సుప్రీంకోర్టులోనో లేదంటే హైకోర్టులోనో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నారు కదా. చేస్తున్నారు అంటే అంత అపారమైనటువంటి విద్వత్ ఉంది కాబట్టే కదా ఆ స్థాయికి వెళ్ళగలిగారు. ఆ వెళ్ళినటువంటి స్థాయిని సుస్థిరంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఆ స్థాయికి ఒక సార్థకత అనేది మనం కల్పించుకోవాలి. అంతేగాని మైక్ దొరికింది కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం, మన ఎవరన్నా విమర్శిస్తే కేసులు పెడదాం, మనకు రాజ్యాంగం అటువంటి వెసులుబాటు ఇచ్చింది, ఎందుకు ఇవన్నీ? పవన్ కళ్యాణ్ గారిని అనేటువంటి స్థాయి ఎవరికి ఉంది అనేది రాష్ట్రంలో ముందు వాళ్ళు ఆలోచించుకోవాలి. మన స్థాయి ఏమిటి అనేది మనం చేసే పనులను బట్టే. ఎస్, డెఫినెట్గా ఆయన వ్యక్తిగత జీవితంలో ఆయనకి ఎన్నో ఒడిదుడుకులు వచ్చి ఉండొచ్చు. దాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద ఏం పెట్టలేదే, దానివల్ల రాష్ట్ర ప్రజానీకానికి ఏం వచ్చినటువంటి ఇబ్బంది కలిగిన నష్టం ఏమీ లేదే. అయినా సరే దాన్ని ఒక ఆయుధంగా మలుచుకున్నటువంటి దుర్మార్గులు ఆయన్ని అనుక్షణం వ్యక్తిత్వ హననం చేశారు. రెండు చోట్ల పవన్ కళ్యాణ్ ఓడిపోయారు గతంలో 2019లో పోటీ చేసినప్పుడు అన్నప్పుడు దాని వెనకాల పనిచేసినటువంటి శక్తులు ఏంటి అనేది ఎవరికి తెలియదు అనుకున్నారా ఏంటి? అయినా ఆయన చాలా హుందాగా తీసుకున్నాడు. పార్టీ మొత్తంలో గెలిచింది కేవలం ఒక్క సీటే అయినప్పటికీ కూడా పడి లేచిన కెరటంలాగా ఆయన పైకొచ్చాడు, నిర్దేశించాడు, శాసించాడు రాజకీయాన్ని. అది ఆయన స్టామినా, ఆయన స్థాయి, ఆయన క్వాలిఫికేషన్. ఆయనకున్న సంస్కారం మిగతా వాళ్ళకి ఎంతమందికి ఉందో నాకైతే తెలియదు. డెఫినెట్గా అది శ్రవణ్ కుమార్ గారు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, కాస్త స్టడీ చేసి తెలుసుకోవాలి. ఎందుకంటే చాలా గౌరవించేవాళ్ళం, ఆ గౌరవం పరిమితంగా అయిపోతుంది ఇప్పుడు. మాట్లాడితే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి సినిమాలు చేయడానికి ఆయనకి అధికారం ఏముంది? ఎవడు చేయమన్నాడు సినిమాలో అంటూ ఒక ఆయన వస్తాడు, ఐఏఎస్ ఆఫీసర్. మరి ఆయన ఏం చేశాడు అప్పుడు గుర్తు రాలేదా శ్రవణ్ కుమార్ గారికి? అలాగే ఇదే శ్రవణ్ కుమార్ గారు అసలు పవన్ కళ్యాణ్ సినిమాలు ఎందుకు చేయాలి అనే దాని మీద కోర్టులో కేసు వేసినప్పుడు జడ్జి గారు ఏదో వ్యాఖ్యానం చేశారు అని వార్తలు వచ్చాయి. బట్ డైరెక్ట్గా అది మనకి రాలేదు, బట్ నార్మల్ న్యూస్ కింద వచ్చింది తప్పితే ఇంకోటి లేదు. శ్రవణ్ కుమార్ గారు అంత చదువుకున్నారు, అన్నీ తెలిసిన వ్యక్తి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి, ఆయనకున్నటువంటి పదవి ఏంటి అనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి కదా. పెట్టుకోకుండా 10వ తరగతి చదివినటువంటి పవన్ కళ్యాణ్ 10వ తరగతి చదివితే ఏమిటి, చదవకపోతే ఏమిటి? అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఏమైనా డబుల్ పిహెచ్డీలు, త్రిబుల్ పిహెచ్డీలు చేసేసారా? 4వ తరగతి చదివినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు కాలేదా? కేవలం 4వ తరగతి చదివినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు కాలేదా? ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంతమందికి సరైనటువంటి చదువు ఉంది? మరి వాళ్ళెవరిది జడ శ్రవణ్ కుమార్ గారికి గుర్తు రాలేదా? ఇక ఎలివేషన్లు ఇస్తారు చాలామంది. ఇదే వీడియో చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొస్తారు. నేను ఎందుకు తీసుకొస్తున్నానంటే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఇంటర్ దాకా చదివినటువంటి జగన్మోహన్ రెడ్డి బీకామ్ డిగ్రీని హైదరాబాద్లో పూర్తి చేశారు. బీకామ్లో India industrial economy, advance accountancy, Commercial law, Indian law, company law and audit, cost accountancy, income tax సబ్జెక్టులతో first క్లాస్లో పాస్ అయ్యారు. బీకామ్ డిగ్రీలో ఇలాంటి సబ్జెక్టులతో పట్టా పొందిన వారు చాలా తక్కువ మంది. సార్ నేను కూడా బీకామ్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, and after that I did my MBA also. ఏ సబ్జెక్టులు నేను చదువుకుంది. మరి దీనికి ఎలివేషన్లు ఇచ్చేటువంటి వాళ్ళు ఆయన క్వాలిఫికేషన్ ఎలా వచ్చింది అనేది. మరి ఆయన కూడా చదవడానికి ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్ళి పట్టుమని 10 రోజులు కూడా లేకుండా వచ్చేసాడు కదా. పట్టుమని 10 రోజులు కూడా అక్కడ ఉండకుండా వచ్చేసాడు కదా ఆయన. మరి ఆయన క్వాలిఫికేషన్ ఏంటనేది ఎవరు అడగలేదే. అండ్ మోర్ ఓవర్ ఇందాక చెప్పినట్టుగా స్టార్టింగ్లోనే పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు ఏం లేవు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి 32 కేసులు ఉన్నాయి. ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ 420 కేసెస్ ఇవన్నీ ఉన్నాయి. వివేకానంద రెడ్డి గారి మర్డర్ మీద జడ శ్రవణ్ కుమార్ గారు గతంలో ఏం మాట్లాడారు, తర్వాత ఏం మాట్లాడుతున్నారు అనేటువంటిది, అలాగే దళితుల మీద జరిగినటువంటి దాడుల మీద ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అనేటువంటిది, అలాగే అంబేద్కర్ గారికి జరిగినటువంటి అవమానం, అంబేద్కర్ విద్యోన్నత విదేశీ విద్యా దీవెన అన్నదానికి జగనన్న విదేశీ విద్యా దీవెన అని అంబేద్కర్ గారి పేరును మహానుభావుడు అబ్దుల్ కలాం గారి పేరు కూడా తీసేసినటువంటి అప్పుడు ఆయన ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడుతున్నారు అనేటువంటిది, అమరావతి రైతులు మహిళల మీద జరిగినటువంటి దాష్టీకాలకి ఆ రోజు ఆయన ఏం మాట్లాడారు, ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు అనేది, ఇవన్నీ కూడా ఒక్కసారి నాడు నేడు అనేటువంటి ప్రోగ్రాంలో ఒక్కసారి కూర్చుని పునశ్చరణ చేసుకుంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారి క్వాలిఫికేషన్ గురించి ఆయనకి ప్రిన్సిపల్ సెక్రటరీలు, ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళందరూ ఎందుకు సెల్యూట్ చేస్తున్నారు అనేటువంటిది తెలుస్తుంది. మోరోవర్ ఇంకొక మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ప్రధాని నరేంద్ర మోడీ గారు సైతం చాలా ఎక్కువ గౌరవం ఇస్తున్నారు, చాలా ఎక్కువ గౌరవం ఇస్తున్నారు. మరి అది ఎందుకు అనేది ఒక్కసారి తెలుసుకోవాలి. మోరోవర్ పిఠాపురం ఒకటే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ముక్తకంఠంతో తీర్పిచ్చారు కూటమికి 164 సీట్లతోటి. పవన్ కళ్యాణ్ వేసినటువంటి ఒక అడుగు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పరిస్థితులు, కలిసినటువంటి నేతలు, ఇవన్నీ కలిపి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. సో దానికి క్వాలిఫికేషన్ ఏంటి అంటే గత 5 ఏళ్ల పాలన, దాని మీద చేసినటువంటి పోరాటం. ఆ పోరాటంలో భాగస్వాములుగా గతంలో ఉన్నటువంటి జడ శ్రవణ్ కుమార్ గారు మరి ఇప్పుడు ఆ పోరాటానికి వ్యతిరేకంగా ఉండడం ఏంటో అనేది ఆశ్చర్యార్థకం. దానికి వారికే తెలియాలి. With due respect, Shravan Kumar గారు అంటే నాకు గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని ఆయనంతటా ఆయనే ఇగో ఇలాంటి వ్యాఖ్యలు చేసి తగ్గించుకుంటున్నారు రాజకీయ మూసలో పడి. ఎందుకంటే సమాజానికి విజ్ఞానవంతుల అవసరం ఉంది అని భావించే వాళ్ళు నేను కూడా ఒక్కడిని. అటువంటి విజ్ఞానవంతులు ఎవరైనా సరే, ఏ పార్టీలో ఉన్నా సరే, ఎటువంటి భావజాలం కలిగి ఉన్నా సరే నేను తప్పకుండా వాళ్ళని గౌరవిస్తాను. అందులో ఈయన కూడా శ్రవణ్ కుమార్ గారు కూడా ఉంటారు. బట్ అన్ఫార్చునేట్గా ఆయన స్వరం నాడు నేడు అనే విధంగా మారుతూ వస్తోంది. మరి దానికి ఏంటనేది వారే సమాధానం చెప్పుకోవాలి. సో పవన్ కళ్యాణ్ గారి క్వాలిఫికేషన్ నియంతని 11కి పరిమితం చేయడం. Any more comments? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.